అంటే రక్షింపబడిన ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుంటే పరలోకం వెళ్తారా వెళ్ళరా డౌట్.
రక్షింపబడిన ఒక వ్యక్తి
సూసైడ్ చేసుకుంటే.
సూసైడ్ చేసుకుంటే, ఓకే, రైట్ మా. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు సూసైడ్ గురించి కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సూసైడ్ అందరు చేసుకోరు. అందరికి చేసుకోవాలనిపిస్తుంది సూసైడ్? చేసుకోవాలనిపించదు. అదేదో డీప్ డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు, ఏదో బ్రేకప్ అయినప్పుడు, అంతకుముందు బ్రేకప్ అయితే సూసైడ్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు హోమిసైడ్ చేస్తున్నారు. చంపుతున్నారు తప్ప సావట్లా. రోజులు కూడా మారిపోయినాయి. కానీ సూసైడ్ చేసుకుంటారంటే ఏదో మనకి అలవి కానటువంటి ఏదో వచ్చి మీద పడి మనం ఇంకా తట్టుకోలేము. అది అప్పుల బాధ కావచ్చు, అదేదైనా అవమానం కావచ్చు, అది ఇంకేదైనా లోకాన్ని ఎదుర్కోలేని సమస్య కావచ్చు, సూసైడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, రక్షింపబడిన వ్యక్తులు వాళ్ళు నిజంగా రక్షింపబడితే సూసైడ్ చేసుకోరు. ఎందుకంటే వాళ్ళు ఎవరుంటారు? మరి రక్షింపబడిన వ్యక్తులు ఒట్టి మనుషులు కాదు. వాళ్ళిద్దరూ లోపల దేవుడు ఉంటాడు. రక్షింపబడడం అంటే మాటలు కాదు. రక్షింపబడడం అంటే ఏదో ఒక మీటింగ్లో లేచి నిలబడిపోతే రక్షింపబడిపోయినట్టు అయిపో, బాప్తిసం తీసుకుంటే రక్షింపబడినట్టు కాదు. నువ్వు క్రీస్తుకి నీ లైఫ్ని కమిట్ చేసినప్పుడు, క్రీస్తు రక్తం నిన్ను ఆపాదమస్తకం కడిగినప్పుడు, నీ ప్రాణాత్మ దేహాలని కడిగినప్పుడు, you become the temple of God. నువ్వు దేవుని దేవాలయం అయినప్పుడు నువ్వు ఆత్మహత్య ఎలా చేసుకుంటావు? చేసుకోలేవు. ఇంపాసిబుల్, అది జరగదు. రక్షింపబడిన వ్యక్తులకు ఇంకోటి కూడా జరగదు. చేతబళ్ళు అంటుకో, బాణామతి అంటుకోదు, దయ్యం పట్టదు. దయ్యం విసిగిస్తుందేమో కానీ అప్పుడప్పుడు వచ్చి జుట్టు పీకి వెళ్ళొచ్చు, అది వేరే విషయం. ఒక చిటికిని వెళ్ళి లాగి వెళ్ళొచ్చు, నీ పొట్టలో ఒకసారి ఒక పొడి పొడిచి వెళ్ళొచ్చు, అంతే తప్ప అది నీ లోపలికి మట్టుకు రాలేదు. ఎందుకంటే నువ్వు ఒక్కడివి కాదు, నువ్వు ఒక్కదానివి కాదు. God is there inside. Such a powerful God. మరణాన్ని గెలిచిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, దయ్యాన్ని వణికింపచేసే దేవుడు లోపల ఉంటాడు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఊజా బోర్డు ఆడడం వచ్చా మీకు? ఊజా బోర్డు కొంతమంది కార్పొరేట్ కాలేజెస్లో చదివే వాళ్ళు ఆడుతూ ఉంటారు. ఊజా బోర్డు అంటే తెలుసా? తెలుసు కానీ తెలియనట్టు ఉంటున్నారు మీరు.
ఒక ఆరుగురు ఎంతమందో కలిసి అక్కడ అక్షరాలు నెంబర్లు ఉంటాయి అన్నమాట. దాని మీద ఒక గ్లాసో లేకపోతే ఒక 2 రూపాయల కాయినో పెట్టి అందరు చేతులు పెడతారనమాట. చేతులు పెడితే వీళ్ళు ఒక ప్రశ్న అడుగుతారు. సపోజ్ నేను ఎవరిని చేసుకుంటాను అని అడిగారు అనుకోండి, ఆ పేరు కదులుతుంది అనమాట. సపోజ్ రమేష్ అనుకోండి, ముందు ఆర్ మీదకి, తర్వాత ఏ మీదకి, తర్వాత ఎం మీదకి, తర్వాత ఈ మీదకి, తర్వాత ఎస్ మీదకి, తర్వాత హెచ్ మీదకి వస్తుంది. మీకు రమేష్ అని అర్థం కావాలన్నమాట. ఓ ఎవడో రమేష్ని చేసుకుంటాను అనమాట నేను అని. అర్థమైందా? ఇది చాలామంది కాలేజీలో కూడా ఆడుతూ ఉంటారు. ఇది చాలా డేంజరస్ గేమ్. ఇది దయ్యాలకు సంబంధించిన గేమ్. చాలా సంవత్సరాల క్రితం మాట ఇది. ఆయన ఇంకా టీనేజ్లో ఉన్నాడు, ప్రభువుని అంగీకరించాడు, గొప్ప దేవుని భక్తుడు. ఆయన పేరు డాక్టర్ ఏడబ్ల్యూ టోజర్. ఆయన ఇలాగే ఒకరోజు ఊజా బోర్డు ఆడుతుంటే వాళ్ళ కాలేజీలో ఏంటా అని ఆసక్తిగా చూడ్డానికి వెళ్ళాడు. అప్పుడే కొత్తగా ప్రభులోకి వచ్చాడు, రక్షణ పొందాడు. ఆ రోజు ఊజా బోర్డులో కాయిన్ కదలట్లేదు. వీళ్ళకేం అర్థం కాలేదు. వీళ్ళేమో చాలా కాలం నుంచి ఆడుతున్నారు ఊజా బోర్డు. ఏంటి కాయిన్ కదలట్లేదు, ఏంటి కాయిన్ కదలట్లేదు అంటే అప్పుడు చెవిలో ఓ స్వరం వినపడింది ఆ లీడర్కి. ఇక్కడ ఒకడు నించొని ఉన్నాడు, వాడిని పంపించేసే, నాకు భయం వేస్తుంది. ఏంటి ప్రాబ్లము? అతని మీద యేసుక్రీస్తు వారి రక్తం కనపడుతోంది. ఇంకొకళ్ళు చెప్పుంటే నేను నమ్ముండేవాడిని కాదు, because it is Doctor A.W. Tozer. నేను నమ్మి మీకు చెప్తున్నాను. So you are such a powerful guy when you are in Christ. అర్థమైందా మీకు? సూసైడల్ టెండెన్సీస్ ఉంటాయి. అపవాది ఏం చేస్తాడంటే, గుర్తుపెట్టుకోండి, సూసైడ్ చేసేటప్పుడు అపవాది ఏం చేస్తాడంటే వాడు ఉరేయడు మనల్ని, ఉరేసుకో అంటాడు. గమనించండి, యేసు ప్రభుని ఎత్తైన ప్రదేశానికి తీసుకెళ్ళాడు కదా, ఏమడిగాడు? దూకు అన్నాడు. తోసేయచ్చుగా, ఈజీగా ఉంటుంది కదా అంటే వాడికి అంత సీన్ లేదు. దూకాల్సింది ఎవరు? నువ్వే. You have every chance to say no to Satan. Satan నిన్ను పైనుంచి కింద పడేయలేడు, నీ తలకాయకి ఊరేయలేడు. నీకు నువ్వే చేయాలి ఆ పని. If you say no, he can't say no. వెళ్ళిపోతాడు. అందుకని బైబిల్లో ఏముందంటే, దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను. ఎప్పుడైతే మీకు దేవునికి విధేయత చూపించడం, ఆయనకి కమిట్ అవ్వడం మీకు వస్తుందో, అపవాదిని ఎదిరించడం కూడా మీకు వస్తుంది. You can fight with devil and you can get victory also. వాడిని మీరు వాడితో పోరాటం చేయగలరు, వాడిని గెలవగలరు కూడా. Don't worry.